మనకు కాంగ్రెస్ ఓట్లే ఎక్కువ పడతాయి. వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు కూడా ఈ ముఖ్యమంత్రి అవుతున్నంతనే ఎన్నాళ్ళు ఉండాలి, నువ్వు ఖచ్చితంగా అక్కడే వేయాలి కాబట్టి కూడా ఓట్లు చేయాలి. అందుకు ఎవ్వరు అధైర్యపడద్దు. సర్పంచులు మనమే వస్తాం, జెడ్పీటీసీ మనమే వస్తాం, ఎంపీపీ మనమే వస్తాం. ఆయన కాకుండా రెండేళ్ల నుండి మనం నలిపిండు. నలిపినందుకు ఇప్పుడు ఆయనను నలపడానికి ఓటు ద్వారా చూపించాలి. మనం ఓటు ద్వారానే వాళ్ళని నలపాలి. ఎవరిని పడితే వాళ్ళను నేను ఎవరినో పంపించినా నేను పెద్ద పోతు మొగోడిని, నాకు అందరు భయపడతారు, గట్టిగా మాట్లాడినా నువ్వు కురిపిస్తా, గట్టిగా ఎవడన్నా మాట్లాడితే ఇది చేస్తా అంటే దానికి బెదిరొద్దు. మనని యముడు కూడా టచ్ చేయడు. ఆయనకు అది తెలియజేయాలన్నమాట. అందుకు అందరు గట్టిగా ఉండండి. మన ముందు హర్షవర్ధన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ మండలంలో ఉంటాడు. ఈ మండలాన్ని గెలిపించుకోవడం కూడా ఆయనకు కూడా మొదటి కారణం అన్ని మండలాల కన్నా ఈ మండలం గెలిపించమని అందరి ముందు ప్రాధేయపడుతుంది. ఎందుకంటే ఆయన సొంత ఇల్లు ఇది, మండలము సొంత ఇల్లు. ఇప్పుడు పొద్దున్న లేచి ఆ పొట్టోడు రేవంత్ రెడ్డి కేసీఆర్నే చదువుతుంటాడు, పెళ్ళానికన్నా ఎక్కువ ఆయన పేరు తీస్తాడు. పొద్దున్న లేచి కృష్ణారావు హర్షవర్ధన్ రెడ్డి పేరే తీస్తాడు, పెళ్ళాం పేరు కన్నా ఎక్కువ తీస్తాడు. నా మండలం ఎక్కడ బొక్క పెడతాడో, నాకు అధిష్టానంలో పేరు ఎక్కడ పోతుందో అని ఆ భయం ఎక్కువ పుట్టుకున్నది. ఆ భయాన్ని మనం ఖచ్చితంగా భయపడేటట్టే చేయాలి. ఎవ్వరూ భయపడకూడదు. ఖచ్చితంగా మనం గెలుస్తాం. ప్రతి ఊరికి ఊరూరికి ఒక కమిటీ లాగా ఏర్పాటు చేసుకోండి. ప్రతి ఇల్లుకు కాంగ్రెస్ ఇల్లు అనకుండా ఈ ఇల్లు అనకుండా ఖచ్చితంగా ఇల్లు ఇల్లు ఒక అర్ధ గంట కానీ గంట కానీ కూర్చొని రెండు వేల ఐదు వందలు ఇవ్వలేదు, పింఛన్ ఇవ్వలేదు, తులం బంగారు ఇవ్వలేదు, ఇందిరమ్మ ఇల్లు రాలేదు, ఉత్త దొంగ మాటలు చెప్తున్నారు. వాళ్ళు చెప్పులు దొంగపోతారని వాళ్ళని ఇల్లులో కూడా రానియరని వాళ్ళే చెప్పుకుంటున్నారు. అందుకే ఆ మాటలు వాళ్ళకి తెలియని వాళ్ళకి క్లియర్గా చెప్పాలి. మనం చెప్పినాక ఖచ్చితంగా వాళ్ళతో డబ్బులు తినవాను, మన డబ్బులు తినవాను. ఓట్లు మాత్రం కాంగ్రెస్లో ఓట్లే మనకి ఎక్కువ పడతాయి. ఖచ్చితంగా ఈ యా పార్టీ అనకుండా మంచిగా అందరం కలిసి తిరుగుదాము, ఖచ్చితంగా గెలిపించుకుందాం. తర్వాత హర్షవర్ధన్ రెడ్డిని గెలిపించుకోవడానికి ఖచ్చితంగా ఆయన గెలుస్తాడు. ఆయన గెలిచినప్పుడు మనం కూడా అందరం ఉండాలి. మనం మాత్రం భయపడకూడదు. ఎందుకంటే ఇప్పుడు బెదిరింపులు స్టార్ట్ అవుతాయి. కొడుకా నువ్వు తిరిగినావంటే నేను ఏదో చేస్తా చూడండి. ఇప్పుడు ఆయన చెప్పిన అర్ధ ఎకరా పొలం అమ్ముకున్నాను అట్టే దొంగ మాటలు చెప్తాడు. లాస్ట్కు ఒకరికి చెప్పింటాడు, ఒకరికి చేసి ఉంటాడు. ఆయన చెప్పింది వంద వంద అక్షరాలు కరెక్ట్, ఖచ్చితంగా కరెక్ట్. ఆయన ఏదో ఇప్పుడు అప్పుడు ఇచ్చిండు కానీ మనం చెప్పుతోనే సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఆ దొంగ మాటలకు చెప్పుతోనే సమాధానం చెప్పాలి. మన పొలాలు పోగొట్టుకోవడానికి రెడీగా ఉండదు. ఆయనకు భయపడేయడా భయపడేయడానికి ముఖ్యంగా పెద్దవాళ్ళకు చెప్తున్నా, ఆ పెద్దవాళ్ళ ఓటీ బ్యాంక్ ఎక్కువ ఎప్పుడైతే వస్తుందో మనం చిన్నంబావి మండలం గెలిచినట్టు లెక్క. పెద్దవాళ్ళ నేను పెద్దవాళ్ళని ఊడ్చి కొట్టాలా. పెద్దవాళ్ళకు హర్షవర్ధన్ రెడ్డి సపోర్ట్ ఉంటుంది, మా సపోర్ట్ ఉంటుంది. మేము కూడా ఆ ఊళ్ళో వచ్చి ప్రచారం చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా చేయాలనుకుంటున్నాం. అందుకు మనలో మనకు ఐక్యత ఎక్కువ కావాలా. ప్రకాష్ అన్నట్టు ఖచ్చితంగా సోషల్ మీడియాలో ఎవరిని ఏమన్నా విమర్శిస్తలేరు. అవతల పనికి వాళ్ళోడు కూడా, ఎందుకు పనికిరానోడు కూడా ఒక్కటి కాదు నా వంద విమర్శిస్తున్నారు సోషల్ మీడియాలో. మనకి ఎందు ఎందుకు భయపడుతున్నారో అర్థం కావడం.
పోనీకి ఓడిపోనీకి వాళ్ళు వాళ్ళు అల్ల పెట్టేది ఏటి కొరకు?
సోషల్ మీడియా అభ్యర్థులకు భరోసా లేదు,
అది దుర్మార్గం.
భరోసా ఎవరు ఎందుకు లేదు, ఎవరు ఇయ్యరు.
ఎవరిస్తలేరు, మండలంలో ఎవరిస్తలేరు.
మీరు మీరు సోషల్ మీడియాలో గట్టిగా ఉండండి, గట్టిగా ఉండండి.
ఎక్కడంత న్యాయమే, దుర్మార్గం అది.
మేము మా సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది.
మండలంలో ఎదిరిస్తే కేసులు పెడుతున్నారు, అక్రమంగా కేసులు పెడుతున్నారు మేడం.
అందుకే దొంగ భయపడొద్దు అంటున్నాను, భయపడొద్దు.
ఇంతవరకు మన మండలానికి సంబంధించిన శ్రీధర్ రెడ్డి గారు.
ఫస్ట్ భయపడిస్తాడు.